Hi to all, welcome to my channel EswarHomeFoods. ఈరోజు మనం vankaya curry ఒక డిఫరెంట్ స్టైల్లో నేర్చుకుందాం. వంకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఈ కర్రీ తింటారు. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత 1 కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుని మళ్ళొకసారి బాగా ఫ్రై చేసుకుందాం. సో ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక 2 కప్పులు వంకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక spoon red chilli powder add చేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ పాలు యాడ్ చేసుకుందాం అండి. బాగా మిక్స్ చేసుకుని ఉడికించుకుందాం. సో ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన చాలా ఈజీగా తయారు చేసుకునే vankaya kura రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel EswarHomeFoods.